Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సుగుణ. ముఖ్యాంశాలు. వోకల్ ఫర్ లోకల్ ద్వారా చేనేత వస్త్రాలకు ప్రచారం కల్పించాలని ఉపరాష్టపతి జగదీప్ ధన్ఖడ్ పేర్కొన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఈరోజు రాష్ట మంత్రివర్గం సచివాలయంలో సమావేశమైంది. చేనేత కార్మికుల ప్రయోజనాలు, స్వయం సమృద్ది కోసం రాష్ట ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని రాష్ట చేనేత జౌళిశాఖ మంత్రి ఎస్ సవిత తెలిపారు. రాజధాని అమరావతికి భూములిచ్చిన రైతులకు కౌలును మరో ఐదేళ్లపాటు పొడిగిస్తున్నామని రాష్ట పురపాలక శాఖ మంత్రి పి నారాయణ వెల్లడించారు. రాష్ట వ్యాప్తంగా రాబోయే మూడు రోజుల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ కేంద్రం పేర్కొంది. విశ్వకవి రవీంద్రనాథ్ ఠాకూర్ వర్ధంతి ఈరోజు. వార్తల వివరాలు. దేశవ్యాప్తంగా ఈరోజు పదవ జాతీయ చేనేత దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఢిల్లీలో నిర్వహించిన కార్యక్రమంలో ఉపరాష్టపతి జగదీప్ ధన్ఖడ్ చేనేత రంగంలో విశేష ప్రతిభ కనబరిచిన నేత కార్మికులకు సంత్ కబీర్ పురస్కారాలు ప్రదానం చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ దేశ ఆర్థిక, సామాజిక అభివృద్దిలో కీలక భూమికను పోషిస్తున్న చేనేత రంగపు ప్రాధాన్యతను తెలియజేసేందుకు ఈ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. వోకల్ ఫర్ లోకల్ ద్వారా చేనేత వస్త్రాలకు ప్రచారం కల్పించాలని ఉపరాష్టపతి పేర్కొంటూ,
आज के दिन आप देखेंगे कि प्रधानमंत्री जी ने एक नारा और दिया था, बी वोकल फॉर लोकल। उसका अहम अंग है हथकरघा, इसके उत्पाद। आर्थिक स्वतंत्रता का ये मूल आधार है। आप अंदाजा लगाइए कि आर्थिक स्वतंत्रता में यदि हम विश्वास करें तो हमारे देश के कितने फायदे होंगे। मन को बड़ी पीड़ा होती है कि जो हथकरघा से उत्पाद हो सकता है।
ఇలా ఉండగా జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శుభాకాంక్షలు తెలిపారు. సుసంపన్నమైన భారతదేశపు వారసత్వానికి చేనేత ప్రతీకగా నిలిచిందన్నారు. రాష్ట గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ చేనేత దినోత్సవం సందర్భంగా ఈరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఈరోజు రాష్ట మంత్రివర్గం సచివాలయంలో సమావేశమై పలు అంశాలపై చర్చిస్తోంది. కాగా రాష్టంలో మరో పన్నెండు నుంచి పద్నాలుగు ప్రాంతాల్లో విమానాశ్రయాలను, ఎయిర్ స్ట్రిప్లను నిర్మిస్తామని ముఖ్యమంత్రి తెలిపారు. మౌలిక సదుపాయాలు, పెట్టుబడులపై నిన్న అమరావతి రాష్ట సచివాలయంలో సంబంధిత అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ కుప్పం, దగదర్తి, నాగార్జునసాగర్, మూలపేటలో విమానాశ్రయాలను నిర్మిస్తామన్నారు. అనంతపురం జిల్లా తాడిపత్రి, కాకినాడ జిల్లా తునిలో కూడా విమానాశ్రయాలను నిర్మించేందుకు అవకాశాలను పరిశీలించాలని అధికారులను ఆదేశించారు. విమానాశ్రయాల ద్వారా సరుకు రవాణా చేసే ప్రాజెక్టులను రూపొందించాలని అన్నారు.
రాష్టంలోని అన్ని విశ్వవిద్యాలయాల్లో మొక్కలు నాటడంతో పాటు స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని అమలు చేయాలని రాష్ట గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ అధికారులను ఆదేశించారు. నిన్న Vijayawada లోని రాజ్భవన్ ప్రాంగణంలో గవర్నర్ దంపతులు మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విశ్వవిద్యాలయాల ప్రాంగణాల్లో మొక్కలు నాటడంతో పాటు వాటి సంరక్షణకు చర్యలు చేపట్టాలన్నారు. మొక్కల పెరుగుదలను పర్యవేక్షించే ఏర్పాట్లు చేయాలని తెలిపారు. స్వచ్ఛ భారత్ అభియాన్ కింద విద్యాసంస్థల్లో డ్రైనేజీ వ్యవస్థలు, స్వచ్ఛాలయాలు, పారిశుద్ధ్యం, పరిశుభ్రతా పనులను చేపట్టాలని విశ్వవిద్యాలయాల ఉపకులపతులకు గవర్నర్ సూచించారు. ఈ మేరకు వెంటనే చర్యలు తీసుకోవాలని ఉన్నత విద్యాశాఖ అధికారులకు స్పష్టం చేశారు. ఉమ్మడి రాజధానిగా గడువు తీరగానే ఆంధ్రప్రదేశ్ క్యాబ్ డ్రైవర్లు హైదరాబాద్లో ఉండకూడదంటూ అడ్డుకోవడం సరికాదని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ అన్నారు. మంగళగిరిలోని జనసేన పార్టీ కేంద్ర కార్యాలయంలో పవన్ కళ్యాణ్ ఈరోజు ప్రజల నుంచి అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్టంలో రాజధాని పనులు ప్రారంభం కాగానే ఇక్కడి డ్రైవర్లకు ఉపాధి మెరుగవుతుందని, అప్పటి వరకు సాటి డ్రైవర్లను మానవతా దృక్పథంతో చూడాలని విజ్ఞప్తి చేశారు. ఆల్ తెలంగాణ తాత్కాలిక పర్మిట్ తీసుకుని క్యాబులు నడుపుతున్న వారిని అక్కడి వారు అడ్డుకుంటున్నారని ప్రభుత్వం దృష్టికి వచ్చిందని, తెలంగాణ ప్రభుత్వంతో మాట్లాడి సమస్య పరిష్కారమయ్యేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. చేనేత కార్మికుల ప్రయోజనాలు, స్వయం సమృద్ది కోసం రాష్ట ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని రాష్ట చేనేత జౌళి శాఖ మంత్రి ఎస్ సవిత తెలిపారు. జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా Vijayawada లో మేరీస్ స్టెల్లా కళాశాల నుండి నిర్మలా కాన్వెంట్ రోడ్డు, పంట కాలువ రోడ్డు మీదుగా ఈరోజు చేపట్టిన చేనేత నడక కార్యక్రమాన్ని మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ చేనేత కార్మికులను ఆర్థికంగా ప్రోత్సహించేందుకు కృషి చేస్తున్నామన్నారు. చేనేతకు పూర్వ వైభవం తీసుకువస్తామని మంత్రి పేర్కొంటూ,
చంద్రబాబు నాయుడు గారు చేనేతలకు పెద్దపీట వేసి అన్ని విధాలుగా వాళ్లకు ఆసరాగా ఉండి వాళ్ళ జీవనోపాధి కోసం అనేక సంక్షేమ పథకాలు కూడా చంద్రబాబు నాయుడు గారు అమలు పరిచారు. ఈ రోజు స్వయాన ముఖ్యమంత్రి గారే చేనేతల దినోత్సవానికి పాల్గొనడం నిజంగా చాలా ఆనందంగా ఉంది.
Akashavani ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాజధాని అమరావతికి భూములిచ్చిన రైతులకు కౌలును మరో ఐదేళ్ల పాటు పొడిగిస్తున్నామని రాష్ట పురపాలక శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. అమరావతిలో కలుపు మొక్కలు, చెత్త తొలగింపు పనులను మంత్రి ఈరోజు ప్రారంభించారు. అనంతరం ఆయన పాతికేయులతో మాట్లాడుతూ సుమారు ఇరవై నాలుగు వేల ఎకరాలను శుభ్రం చేస్తున్నామని, నెలలోపు ఈ పనులు పూర్తి చేస్తామన్నారు. నిర్మాణంలో ఉన్న భవనాల నాణ్యతను ఐఐటి హైదరాబాద్, ఐఐటి చెన్నై నిపుణులు పరిశీలించారని, త్వరలో ప్రాథమిక నివేదికలను ప్రభుత్వానికి అందజేస్తారని తెలుపుతూ,
స్టడీ చేయడానికి ఐఐటి హైదరాబాదు, ఐఐటి చెన్నై ఇద్దరికి ఇచ్చాం. వాళ్ళకు కూడా వన్ మంత్ టైం ఇచ్చాము. వాళ్ళు మొన్నొచ్చి స్టడీ చేశారు. ప్రైమరీ రిపోర్ట్ త్వరలో ఇస్తారు. ఇచ్చిన తర్వాత దాని మీద కొన్ని మళ్ళీ ఇంకా టెస్టులు చేయాలన్నారు. అది చేసిన తర్వాత దాన్ని బట్టి యాక్చువల్ గా ముందుకు పోవటం జరుగుతుంది. భూమిలో నిరుపేదలకు ఏదైతే పెన్షన్ అప్పుడు ఇచ్చామో వాళ్ళది కూడా ఐదు సంవత్సరాలు ఎక్స్టెండ్ చేయమంటే ముఖ్యమంత్రి గారు మొన్న అథారిటీ మీటింగ్ లో అది ఎక్స్టెండ్ చేయమని యాక్చువల్ గా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది.
విశ్వకవిగా, తత్వవేత్తగా ప్రపంచ ఖ్యాతినార్జించిన రవీంద్రనాథ్ ఠాగూర్ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆ మహనీయునికి అంజలి ఘటిస్తున్నాం. కవిగా, చిత్రకారునిగా, గాయకునిగా, తత్వవేత్తగా, బహుముఖ ప్రజ్ఞాశాలిగా పేరొందిన రవీంద్రుడు పద్దెనిమిది వందల అరవై ఒకటి మే ఏడవ తేదీన కోల్కతాలో జన్మించారు. జనగణమన జాతీయ గీతంతో పాటు గీతాంజలి, గోరా లాంటి అద్భుత రచనలు చేశారు. ఎన్నో చిత్రాలను గీయడంతో పాటు శాంతినికేతన్ను నెలకొల్పిన ఆ మహనీయులు పంతొమ్మిది వందల నలభై ఒకటి ఆగస్టు ఏడవ తేదీన పరమపదించారు. రవీంద్రనాథ్ ఠాగూర్ వర్ధంతి సందర్భంగా రాష్ట గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ సామాజిక మాధ్యమం వేదికగా ఆయనకు నివాళులర్పించారు. రవీంద్రనాథ్ ఠాగూర్ ఒక దార్శనిక కవి, తత్వవేత్త, దేశభక్తులు అని కొనియాడారు. ఆయన ఆలోచనలు, భావాలు భారత్తో పాటు ప్రపంచాన్ని ప్రభావితం చేశాయన్నారు. రవీంద్రనాథ్ ఠాగూర్ వర్ధంతి సందర్భంగా రాష్టంలోని పలు జిల్లాల్లో వర్ధంతి కార్యక్రమాలు నిర్వహించారు. తిరుపతిలో బీజేపీ నాయకులు ఠాగూర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. మరోవైపు గీతాంజలి నవలతో నోబెల్ బహుమతి అందుకుని జాతీయ గీతాన్ని అందించిన మహోన్నత వ్యక్తి రవీంద్రనాథ్ ఠాగూర్ అని బీజేపీ చిత్తూరు జిల్లా అధ్యక్షులు జగదీష్ కొనియాడారు. వాతావరణం. రాష్ట్ర వ్యాప్తంగా రాబోయే మూడు రోజుల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ కేంద్రం పేర్కొంది. ఉత్తర కోస్తాలో కొన్ని చోట్ల ఈరోజు భారీ వర్షాలు కురిసే అవకాశముందని తెలిపింది. అల్లూరి సీతారామరాజు, బాపట్ల, కృష్ణా, పార్వతీపురం మన్యం, శ్రీకాకుళం, విజయనగరం తదితర జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. నాగార్జునసాగర్, పులిచింతల ప్రాజెక్టుల నుంచి Vijayawada ప్రకాశం బ్యారేజీకి వరద నీరు భారీగా వచ్చి చేరుతోంది. దీంతో బ్యారేజీలోని మొత్తం డెబ్బై గేట్లను పైకెత్తి డెబ్బై మూడు వేల రెండు వందల ఇరవై ఏడు క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేశారు. మరోవైపు కాల్వల ద్వారా పదమూడు వేల నాలుగు వందల డెబ్బై ఏడు క్యూసెక్ల నీటిని విడుదల చేస్తున్నారు. రాత్రికి లక్షన్నర క్యూసెక్కులకు చేరుకునే అవకాశముందని అధికారులు తెలిపారు. బ్యారేజ్ నుంచి వరద నీటిని విడుదల చేయడంతో కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల అధికారులు దిగువ ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేశారు. కాలవల ద్వారా విడుదల చేసే వరద నీరు పూడిక ప్రభావంతో రహదారులపైకి చేరుకోకుండా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. రాష్ట న్యాయ సేవాధికార సంస్థ ఆదేశాల మేరకు సెప్టెంబర్ పద్నాలుగో తేదీన కృష్ణా జిల్లాలో జాతీయ లోక్ అదాలత్ను నిర్వహిస్తున్నట్లు ఉమ్మడి కృష్ణా జిల్లా ప్రధాన న్యాయమూర్తి అరుణసారిక ఒక ప్రకటనలో తెలిపారు. లోక్ అదాలత్ ద్వారా రాజీ పడదగిన క్రిమినల్ కేసులు, అన్ని రకాల సివిల్ కేసులు రాజీ చేసుకోవచ్చని సూచించారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. వోకల్ ఫర్ లోకల్ ద్వారా చేనేత వస్త్రాలకు ప్రచారం కల్పించాలని ఉపరాష్టపతి జగదీప్ ధన్ఖడ్ పేర్కొన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఈరోజు రాష్ట మంత్రివర్గం సచివాలయంలో సమావేశమైంది. చేనేత కార్మికుల ప్రయోజనాలు, స్వయం సమృద్ది కోసం రాష్ట ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని రాష్ట చేనేత జౌళి శాఖ మంత్రి ఎస్ సవిత తెలిపారు. రాజధాని అమరావతికి భూములిచ్చిన రైతులకు కౌలును మరో ఐదేళ్ల పాటు పొడిగిస్తున్నామని రాష్ట పురపాలక శాఖ మంత్రి పి నారాయణ వెల్లడించారు. రాష్ట వ్యాప్తంగా రాబోయే మూడు రోజుల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ కేంద్రం పేర్కొంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.